బాల బాలికలపై లైంగిక వేధింపుల నుంచి చిన్నారులకు రక్షణ కల్పించే విధానంలో భారతీయ చట్టం పోక్సో చట్టం రూపొందించడం జరిగినదని తూర్పుగోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పేర్కొన్నారు. శనివారం స్థానిక జిల్లా కోర్టు నందు నేతృత్వంలో పోక్సో చట్టం మరియు బాధితుల పరిహార పథకంపై వర్క్షాప్ను పోలీస్, మహిళా శిశు సంక్షేమ, ఇతర సమన్వయ శాఖల అధికారులతో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి జిల్లా జడ్జి శ్రీమతి గంధం సునీత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత మాట్లాడుతూ, పిల్లలపై జరుగుతున్న అకృత్యాలను అడ్డుకోవడం కోసం, రక్షణ కల్పించడం కోసం పోక్సో చట్టాన్ని భారత ప్రభుత్వం రూపొందించిందన్నారు. వికృత చేష్టలతో పిల్లలు జీవించే హక్కును హరించే వారి విషయంలో ఈ చట్టం కఠినంగా శిక్షిస్తుందన్నారు. శారీరకంగా, మానసికంగా వారిని వేధిస్తే నిందితులపై కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. పోక్సో చట్టం 18 ఏళ్లలోపు పిల్లలందరికీ లైంగిక వేధింపుల నుంచి రక్షణ కల్పిస్తుందన్నారు. అటువంటి వారిపై అత్యాచారానికి పాల్పడే నిందితులకు కఠినమైన శిక్షలతో పాటు మరణశిక్షను కూడా విధిస్తామన్నారు.
అలాగే హానరబుల్ హైకోర్టు వారు ఇచ్చిన instructions and guidelines coupled with POCSO Act, victim compensation scheme, NALSA scheme base చేసుకుని మనకు day in and day out POCSO Act మీద కానీ కాంపెన్సేషన్ కానీ డీల్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి దాని మీద సెన్సిటివిటీ ఉండి పూర్తి అవగాహన ఉంటే తప్ప చిన్న చిన్న missing links, technical issues, technical lapses, communication gaps కానీ ఇలాంటివన్నీ ఆ కేసును మొత్తం రూయిన్ చేసే అవకాశం ఉంటుంది. Especially polices who are at the stage of registering FIR and recording statements అనేది తీసుకోవాల్సిన ప్రికాషన్స్ చాలా ఉన్నాయి. మనకి ఆ స్టేట్మెంట్ని ఎవరి ద్వారా రికార్డ్ చేయించాలి, ఎలా రికార్డ్ చేయించాలి, రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎఫ్ఐఆర్ ఏ విధంగా చేయాలి, చేయక ముందు మీరు కండక్ట్ చేయవలసిన ఎంక్వైరీ ఏంటి, చేసిన తర్వాత కండక్ట్ చేయవలసిన ఎంక్వైరీ ఏంటి అనేది చూసుకోవాలి. ఎస్పెషల్లీ పోక్సో కేసెస్లో మనకి ప్రతి జిల్లాకి ఒక్కొక్క పోక్సో కోర్టు పెట్టవలసిన అవసరం వస్తుంది. ఆ పెట్టిన కోర్టులో కూడా not less than 1000 POCSO cases pendency ఉంటుంది. ఏది డిస్పోజల్ చేసిందే కాక ఇనిషియేషన్తో కలుపుకుని ఎప్పుడు 1000 కేసెస్ని ఆ కోర్టు మెయింటైన్ చేస్తూనే ఉంటుంది పెండెన్సీని. ఈ జిల్లాకు కూడా in addition to the POCSO court situated at Kakinada, ఇంకొక పోక్సో కోర్టును కూడా శాంక్షన్ చేయమని చెప్పి హానరబుల్ హైకోర్టు వారు గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంటే దీనిలో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పోక్సో కేసెస్ ఆ అఫెన్సెస్ ఎవరి మీద జరిగేది? చిల్డ్రన్, ఆడపిల్లలు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరి మీద, బిలో 14 ఇయర్స్ వాళ్ళ మీద జరిగిన అఫెన్సెస్ ఇవన్నీ కూడాను. పోక్సో కేసెస్లో అలా ఎంత దారుణమైన కేసెస్ ఉంటున్నాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా రిజిస్టర్ అయిన ఒక కేసు, అది పేపర్లో పడినప్పుడు of course immediate actions steps మేము తీసుకున్న. హానరబుల్ హైకోర్టు వారు కూడా ఎంత కాన్షియస్గా ఉన్నారనేది చిన్న పేపర్ క్లిప్పింగ్ చూసి ఒక father has been continuously committed sexual assault against his own daughter.